నమస్తే, నేను Nalini. Welcome to story board. ఏపీలో కూటమికి పోలింగ్ జరగకముందే గుర్తు గండం పట్టుకుంది. జనసేన పార్టీ గుర్తు గాజు గ్లాసు ఫ్రీ సింబల్ గా ఉండడం కూటమికి తలనొప్పిగా మారింది. జనసేన పోటీ చేస్తున్న ఇరవై ఒక్క సీట్లు మినహా మిగతా స్థానాల్లో ఇతరులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించే అవకాశం ఉంది. ఇప్పటికే యాభైకి పైగా స్థానాల్లో ఈ గుర్తు కేటాయింపు జరిగిందని కూటమి ఆందోళన చెందుతోంది. ఈ గుర్తు పంచాయతీపై కూటమి హైకోర్టుకు వెళ్లిన తరుణంలో ఎలాంటి తీర్పు వస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఎన్నికల్లో ఒక పార్టీ గుర్తును పోలి ఉన్న గుర్తు ఉంటేనే నేతలు టెన్షన్ పడిపోతారు. అలాంటిది తమ పార్టీ గుర్తే ఇతరులకు కేటాయిస్తే ఏం జరుగుతుందో కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. ఇప్పుడు ఏపీలో జనసేన పరిస్థితి అదే. జనసేన కూటమి భాగస్వామిగా ఉండటంతో కూటమి పార్టీలకు కూడా కలవరం తప్పడం లేదు. ఏపీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పార్టీలను జనసేన గాజు గ్లాసు గుర్తు టెన్షన్ పెడుతోంది. గాజు గ్లాసు ఫ్రీ సింబల్ గా ఉండడంతో జనసేన పోటీ చేయని చోట స్వతంత్రులకు గాజు గ్లాసు కేటాయిస్తున్నారు అధికారులు. దీంతో కూటమి నేతల్లో ఆందోళన కనిపిస్తోంది. తమ గెలుపు అవకాశాలను ఇండిపెండెంట్లు ఎక్కడ గండి కొడతారో అని బెంబేలెత్తిపోతున్నారు. జనసేన పోటీలో లేని పలు శాసనసభ, లోక్సభ నియోజకవర్గాల పరిధిలో స్వతంత్ర అభ్యర్థులకు ఎన్నికల సంఘం గాజు గ్లాసు గుర్తు కేటాయించింది. టీడీపీ, బీజేపీతో పొత్తులో భాగంగా జనసేన ఇరవై ఒక్క శాసనసభ, రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తోంది. ఆ పార్టీ బరిలో లేని నియోజకవర్గాల్లో గాజు గ్లాసు గుర్తును ఎన్నికల సంఘం ఫ్రీ సింబల్స్ జాబితాలో పెట్టి స్వతంత్ర అభ్యర్థులకు కేటాయించింది. ఎన్డీఏ కూటమి ఓటర్లలో గందరగోళం సృష్టించి ఓట్లు చీల్చేందుకు వైసీపీయే ఈ కుట్రకు తెరలేపిందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ప్రధానంగా ఎన్డీఏ అభ్యర్థులు బలంగా, వారికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్న చోట్ల స్వతంత్రులుగా బరిలో ఉన్న ఆయా పార్టీల రెబల్ అభ్యర్థులకు, ఇతర స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించడంపై ప్రతిపక్షాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. యాభైకు పైగా శాసనసభ, లోక్సభ స్థానాల్లో స్వతంత్రులకు, చిన్న చిన్న పార్టీల అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించడం కూటమిలో చర్చకు దారితీసింది. వాస్తవంగా గాజు గ్లాసు జనసేన సింబల్. ఆ పార్టీ పోటీ చేయని నియోజకవర్గాల్లో స్వతంత్రులు కోరితే జనసేన గుర్తును కేటాయించే అవకాశం ఉంది. దాంతో ఎన్ని స్థానాల్లో గాజు గ్లాసు గుర్తుతో ఇండిపెండెంట్లు పోటీ చేస్తారన్నది ఉత్కంఠగా మారింది. అయితే సింబల్తో ఇబ్బందులు రాకుండా చూసుకునే ప్రయత్నాల్లో పడింది జనసేన. కూటమిగా పది శాతానికి పైగా సీట్లలో పోటీ చేస్తున్నామని ఈసీ దృష్టికి తీసుకెళ్లింది. ఇతరులకు గాజు గ్లాస్ సింబల్ కేటాయించొద్దని విజ్ఞప్తి చేసింది. ఇప్పటికే నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పేరుతో బకెట్ గుర్తుతో కొంతమంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. గాజు గ్లాసు, బకెట్ కి మధ్య తేడా తెలియక ఓటర్లు తికమక పడతారేమోననే భయం కూటమిలో ఉంది. ఇది చాలదన్నట్టు బకెట్ కాదు, ఏకంగా గాజు గ్లాసే ఇప్పుడు రంగంలోకి దిగింది. జనసేన పోటీ చేయని స్థానాల్లో గాజు గ్లాసు తెచ్చుకున్న ఇండిపెండెంట్లు, ఇతర పార్టీల రెబల్స్ చీల్చే ఓట్లు తమ పుట్టి ముంచుతాయనే టెన్షన్ కూటమిలో కనిపిస్తోంది. కూటమికి బలం ఉన్న స్థానాలతో పాటు రెండు పక్షాలకు పోటాపోటీగా ఉన్న స్థానాల్లో గ్లాసు గుర్తు ఏం చేస్తుందనే భయం కూటమి పార్టీలను వెంటాడుతోంది.
జిల్లాల వారీగా చూస్తే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏకంగా ఐదు స్థానాల్లో గాజు గ్లాస్ బరిలో నిలబడింది. నగరి నియోజకవర్గంతో పాటు తిరుపతి జిల్లాలో నలుగురికి గాజు గ్లాస్ సింబల్ లభించింది. ఉమ్మడి కర్నూలులో మూడు నియోజకవర్గాల్లో గ్లాస్ సింబల్ కనబడుతోంది. నెల్లూరు జిల్లాలో కావలి, సర్వేపల్లి, ఆత్మకూరు నియోజకవర్గాల్లో గాజు గ్లాస్తో ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. దాదాపు అన్ని జిల్లాల్లోనూ ఈ పరిస్థితి ఉంది. గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్స్ లిస్టులో ఉన్నా కూడా ఈ స్థాయిలో అభ్యర్థులకు కేటాయింపులుంటాయని కూటమి ఊహించలేదు. ఇప్పుడు గుర్తులు కేటాయించాక లబోదిబోమంటున్నారు నేతలు. ఎన్నికల సంఘం అధికారులు మాత్రం నిబంధనల మేరకే గుర్తులు కేటాయించినట్టు చెబుతున్నారు. జనసేన గుర్తు గాజు గ్లాసు ఇప్పటికే జనంలోకి వెళ్లింది. అందుకే కూటమి అభ్యర్థులకు భయం పట్టుకుంది. జనసేన గుర్తు గాజు గ్లాసును స్వతంత్రులకు కేటాయించడంతో కూటమి అభ్యర్థుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. కొన్ని ప్రాంతాల్లో గాజు గ్లాసును పోలిన పెన్ స్టాండ్ను కేటాయించడంపై జనసేన అభ్యంతరం తెలుపుతోంది. గుర్తింపు లేని ప్రాంతీయ పార్టీలకు, స్వతంత్రులకు గాజు గ్లాసు కేటాయించారు. జనసేన అభ్యర్థులకు ఇదే గుర్తు కేటాయించారు. సార్వత్రిక ఎన్నికల్లో ప్రధానంగా ఎన్డీఏ కూటమి, అధికార వైఎస్ఆర్సీపీ మధ్య పోటీ నెలకొంది. నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియ ముగిసిన తర్వాత రిటర్నింగ్ అధికారులు ఆంధ్రప్రదేశ్లోని యాభై నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తును కేటాయించారు. యాభై నియోజకవర్గాలంటే ఎన్నికల్లో ఆషామాషి కాదు. రెండు మూడు వేలు ఓట్లు గాజు గ్లాసు గుర్తుపై పడినా దాని ప్రభావం గెలుపోటములపై చూపనుంది. మరోవైపు అతి తక్కువ మెజార్టీతో గెలిచే స్థానాలు కూడా అనేకం ఉన్నాయి. వెయ్యిలోపు మెజార్టీ వచ్చే నియోజకవర్గాల్లోనూ గాజు గ్లాసు గుర్తు తమను దెబ్బతీస్తుందేమోనన్న ఆందోళన కూటమి పార్టీ అభ్యర్థుల్లో వ్యక్తమవుతుంది. అందుకే తమ గుర్తు విషయంలో ఓటర్లకు తగిన రీతిలో ప్రచారం చేయాలని నిర్ణయించాయి. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పోటీ చేస్తున్న కుప్పం నియోజకవర్గంలోనూ స్వతంత్ర అభ్యర్థికి గాజు గ్లాసు గుర్తు కేటాయించింది. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు పోటీ చేస్తున్న చోటు కూడా అదే జరిగింది. ఇక టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరి, గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తున్న భీమిల్లోనూ గాజు గ్లాసు గుర్తును కేటాయించడంతో కొంత ఇబ్బందిగా మారే అవకాశాలున్నాయి. గత ఎన్నికల్లో స్వల్ప మెజార్టీతో టీడీపీ ఓటమి పాలైన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోనూ గాజు గ్లాసు గుర్తు స్వతంత్ర అభ్యర్థి కేటాయించడం ఇప్పుడు ఆందోళనకరంగా మారింది. వీటన్నిటినీ అధిగమించి అక్కడ కూటమి అభ్యర్థులు విజయం వైపు పయనించడానికి ఇంకా శ్రమించాల్సి ఉంటుంది. అయినా సరే గ్రామీణ ప్రాంతాల్లో కొంత ఇబ్బందులు తప్పవన్న విశ్లేషణలు వెలువడుతున్నాయి. జనసేన పార్టీ ఎన్నికల గుర్తు గాజు గ్లాస్ను ఫ్రీ సింబల్స్ జాబితాలో చేర్చుతూ పది రోజుల క్రితం ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయం ఏపీలో ఎన్డీఏ కూటమి పార్టీలను కలవరానికి గురిచేస్తోంది. జనసేన అభ్యర్థులు పోటీలో లేని నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులకు ఈ సింబల్ను కేటాయించనుండటంతో కూటమి పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీలు ఆందోళన చెందుతున్నాయి. జనసేన అభ్యర్థి అనుకుని ఇతరులకు ఓట్లు వేసే అవకాశం ఉంటుందని కూటమి నేతలు టెన్షన్ పడుతున్నారు. ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం ఏదైనా రాజకీయ పార్టీ తన గుర్తును నిలుపుకోవాలంటే ఎన్నికల్లో పోటీ చేయడంతో పాటు మొత్తం పోలైన ఓట్లలో ఆరు శాతం సాధించాల్సి ఉంటుంది. నిర్దేశిత శాతంలో ఓట్లతో పాటు కనీసం రెండు సీట్లలోనైనా ఆ పార్టీ అభ్యర్థులు గెలవాల్సి ఉంటుంది. అప్పుడే ఆ పార్టీకి ప్రాంతీయ పార్టీ గుర్తింపు లభిస్తుంది. అయితే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీ ఆరు శాతం ఓట్లు సాధించినప్పటికీ రెండు సీట్లు సాధించలేకపోయింది. ఫలితంగా ఆ పార్టీ తన గుర్తును కోల్పోవాల్సొచ్చింది. గతంలో బద్వేలు, తిరుపతి లోక్సభకు జరిగిన ఉప ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తును ఇతరులకు ఎన్నికల సంఘం కేటాయించింది. తాజా ఏపీ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో కూడా గాజు గ్లాస్ గుర్తును ఫ్రీ సింబల్ జాబితాలో చేర్చడం కూటమి పార్టీ నాయకులు, శ్రేణులను ఆందోళనకు గురిచేస్తోంది. స్వతంత్ర అభ్యర్థులకు, పలు ఇతర పార్టీల అభ్యర్థులకు ఎన్నికల సంఘం గాజు గ్లాస్ గుర్తును కేటాయించడం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేతల్లో గుబులు రేపుతోంది. ఈ కూటమి నేతలు గాజు గ్లాసు గుర్తును చూపుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తున్నారు. ఆయా నియోజకవర్గాల్లో అవగాహన లేని జనసేన ఓటర్లు టీడీపీకి వేయాల్సిన ఓట్లు గాజు గ్లాస్ గుర్తుపై వేస్తారని, తమ పార్టీకి ఇది నష్టం కలిగిస్తుందని ఆ పార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గాజు గ్లాసు గుర్తును చూడగానే ముందు వెనక చూడకుండా గుడ్డిగా ఓటేసేవారు నియోజకవర్గానికి వెయ్యి మందున్నా ఇబ్బందులు తప్పవనేది కూటమి ఆందోళనగా కనిపిస్తోంది. ఏపీలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని మూడు పార్టీలు కూటమి కట్టాయి. ఇప్పుడు కూటమి ఓటే చీలిపోయేలా సింబల్ గుబులు రేపుతోంది. ఇండిపెండెంట్లు, రెబల్స్ కు కేటాయించిన గ్లాసు గుర్తు ఏం చేస్తుందోనని కూటమి టెన్షన్ పడిపోతోంది. ఆ జిల్లా ఈ జిల్లా అనే తేడా లేకుండా ప్రతి జిల్లాలోనూ గ్లాసు వర్సెస్ గ్లాసు ఫైట్ కనిపిస్తోంది. చట్టం తన పని తాను చేస్తుంది, ఇది నిజం. కానీ ఇదే చట్టాన్ని అన్వయించుకోవడం రాజకీయ పార్టీల నైజం. ఇది పచ్చి నిజం. ఏపీలో జనసేన పార్టీ గుర్తు గాజు గ్లాసును స్వతంత్ర అభ్యర్థులు గుంజుకోవడం యాదృచ్ఛికమా లేక రాజకీయ కుట్ర అనే చర్చ మొదలైంది. ప్రభుత్వం ఓటు చీలకూడదని జట్టు కట్టిన కూటమి ఓటు బ్యాంకునే గుల్ల చేయడం ఇక్కడి వ్యూహంగా కనిపిస్తోంది. కనీసం రెండు మూడు వేల ఓట్లు చీలినా ఓటమి అంచుల్లోకి చేరక తప్పదు అనే థీరీని ఇక్కడ పాటిస్తున్నారు. సరిగా ఎక్కడ కూటమి అభ్యర్థి గెలుస్తాడో అక్కడే గాజు గ్లాసు కోసం బినామీ అభ్యర్థిని రంగంలో దింపుతున్నారు. అయితే ఈ గుర్తును ఇతర స్వతంత్ర అభ్యర్థులకు ఇవ్వవద్దని కూటమి న్యాయ పోరాటానికి దిగింది. టీడీపీ, బీజేపీ కూటమితో పది శాతం పైగా సీట్లలో పోటీ చేస్తున్నామని జనసేన ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లింది. ఇతరులకు గాజు గ్లాసు గుర్తును కేటాయించొద్దని విజ్ఞప్తి చేసింది. ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేస్తుంది. మిగిలిన చోట్ల టీడీపీ, బీజేపీకి మద్దతిస్తోంది. ఫ్రీ సింబల్ జాబితాలో ఉండడంతో మిగిలిన నియోజకవర్గాలను అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తును కేటాయించారు అధికారులు. దీంతో కూటమి పార్టీలు ఆందోళన చెందుతున్నాయి.
జనసేన ఒక కూటమిగా పోటీ చేసినప్పుడు జనసేన ఓటు కూటమి భాగస్వామ్య పక్షాలైన టీడీపీకి బీజేపీకి ట్రాన్స్ఫర్ కావాలి కదా. ఆ ట్రాన్స్ఫర్ కాకుండా ఉండేందుకు ఈ గాజు సింబల్ ఇతర ఇండిపెండెంట్లకు ఉండడం, ఇప్పుడు పది వేరే చదివారే పదహారు ఎమ్మెల్యేలు ముగ్గురు ఎంపీ సీట్లలో ఉంటుంది. మరి అక్కడ తెలుగుదేశం బీజేపీకి జనసేన ఓటు ట్రాన్స్ఫర్ కాకుండా ఉండే ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉంది.
విశాఖ ఉమ్మడి జిల్లాలో ఒక ఎంపీ, రెండు అసెంబ్లీ సీట్లలో ఇండిపెండెంట్లకు గాజు గ్లాస్ కేటాయించారు. జనసేన ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉన్న గాజువాక, భీమిల్లో ఇండిపెండెంట్లు గాజు గ్లాస్ గుర్తును దక్కించుకున్నారు. విజయనగరం అసెంబ్లీ బరిలో టీడీపీ రెబల్ అభ్యర్థి మీసాల గీతకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. అనకాపల్లి ఎంపీకి కృష్ణ స్వరూప్కు గాజు గ్లాస్ సింబల్ దక్కింది. తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం, జగ్గంపేట, రామచంద్రాపురం నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులకు గాజు గ్లాసును కేటాయించారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు అసెంబ్లీ స్థానం నుంచి గుర్తింపు పొందిన పార్టీల నుంచి ఆరుగురు అభ్యర్థులు బరిలో ఉండగా తొమ్మిది మంది ఇండిపెండెంట్లుంటే పాలపర్తి జాన్సన్ అనే స్వతంత్ర అభ్యర్థికి గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. ఏలూరు జిల్లా చింతలపూడిలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మువ్వల ఎస్తేరు రాణికి, ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాలోని ఐదు నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తొచ్చింది. విజయవాడ ఎంపీ స్థానంతో పాటు జగ్గయ్యపేట, కైకలూరు, మైలవరం, మచిలీపట్నం అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులు కోరగా జనసేన గుర్తు గాజు గ్లాసును అప్పగించారు. మచిలీపట్నం జనసేన అభ్యర్థిగా ఎంపీ బాలశౌరి విస్తృత ప్రచారం చేశారు. ఇక్కడ రెండు ఓట్లు గాజు గ్లాసుకే పడితే బందర్లో టీడీపీ అభ్యర్థి కొల్లు రవీంద్రకు ఇబ్బందే. పల్నాడు జిల్లా మాచర్ల, వినుకొండ అసెంబ్లీ స్థానాలకు ఇండిపెండెంట్ అభ్యర్థులకు, గుంటూరు జిల్లా మంగళగిరిలో నవతరం పార్టీ అభ్యర్థికి, గుంటూరు పశ్చిమలో ఇండిపెండెంట్ అభ్యర్థికి, గుంటూరు పార్లమెంట్ స్థానంలో నవతరం పార్టీ పార్లమెంట్ అభ్యర్థికి గాజు గ్లాసును గుర్తుగా కేటాయించారు. తిరుపతి జిల్లాలోనూ పలువురు స్వతంత్రులకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. శ్రీకాళహస్తి ఇండిపెండెంట్ అభ్యర్థి భాస్కర్ తీగలకు, మదనపల్లెలో స్వతంత్ర అభ్యర్థి షాజహాన్ బాషాకు, చంద్రగిరిలో మరొక ఇండిపెండెంట్ అభ్యర్థికి, నగరిలో జయరామయ్యకు, నెల్లూరు జిల్లా కావలి, ఆత్మకూరు, సర్వేపల్లి నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తు అప్పగించారు. కడప జిల్లాలో ఇద్దరు స్వతంత్ర అభ్యర్థులకు మైదుకూరు, కమలాపురం నియోజకవర్గాల్లో స్వతంత్రులు కోరడంతో గాజు గ్లాస్ గుర్తును కేటాయించారు. రాజంపేట ఎంపీ స్థానంలో ఎట్టకేలకు పులి శ్రీనివాసులు ఇండిపెండెంట్ అభ్యర్థికి కూడా గాజు గ్లాస్ గుర్తు దక్కింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో డోన్, పత్తికొండ, ఆదోని నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తును కేటాయించేశారు. ప్రకాశం జిల్లాలోని మార్కాపురం, గిద్దలూరు నియోజకవర్గాల స్వతంత్ర అసెంబ్లీ అభ్యర్థులకు కూడా గాజు గ్లాస్ గుర్తు దక్కింది. అనంతపురం జిల్లాలో మూడు చోట్ల ఇండిపెండెంట్ అభ్యర్థులకు గాజు గ్లాసును కేటాయించారు. తాడిపత్రి, రాప్తాడు, గుంతకల్లు అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తు దక్కింది. టీడీపీ నుంచి ముఖ్యనేతల బుజ్జగింపు ఫలితంగా నూజివీడు నుంచి ముద్రబోయిన వెంకటేశ్వరరావు, మాడుగుల నుంచి పైలా ప్రసాద్, మడకశిర నుంచి సునీల్ కుమార్ తమ నామినేషన్లు ఉపసంహరించుకున్నారు. కానీ మరికొన్ని కీలక నియోజకవర్గాల్లో మాత్రం రెబల్స్ పోటీలో నిలిచారు.
గాజు గ్లాసు గుర్తుతో కూటమి అభ్యర్థులకు తీరని నష్టం కల్పించే స్వతంత్రుల వ్యూహం నుంచి కోలుకునేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రతివ్యూహాన్ని రచించారు. తొలుత న్యాయ పోరాటాన్ని ఎంచుకున్నారు. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా ఈ అభ్యంతరాలపై ఇరవై నాలుగు గంటల్లో నిర్ణయం తీసుకుంటామని ఈసీ హైకోర్టుకు వివరించింది. ఇక కూటమి రెబల్స్ ని సస్పెండ్ చేస్తూ చంద్రబాబు వార్నింగ్ ఇచ్చారు. హైకోర్టు పిటిషన్లో డీపీపీ సైతం ఇంప్లీడ్ అయింది. ఇక పోల్ మేనేజ్మెంట్పై దృష్టి కేంద్రీకరించారు. స్వతంత్ర అభ్యర్థులు అంతా అధికార పార్టీ పెయిడ్ బ్యాచ్ అని ప్రచారం చేయాలని నిర్ణయానికొచ్చారు. క్షేత్రస్థాయిలో గాజు గ్లాసు గుర్తుపై అసలు విషయాలను ప్రచారం చేయాలని, నకిలీ అభ్యర్థుల పేర్లుంటే బ్యాలెట్లో తమ సంఖ్య ఆధారంగా ఓటు వేయించాలని పార్టీ లీడర్లకు సూచించారు. ఏపీ ఎన్నికల్లో కీలకమైన నామినేషన్ల ఉపసంహరణ ఏప్రిల్ ఇరవై తొమ్మిదితో ముగియడంతో అభ్యర్థులకు గుర్తు కేటాయింపు ప్రక్రియ పూర్తయింది. జనసేన అభ్యర్థులు బరిలో లేని నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులకు ఎన్నికల సంఘం గాజు గ్లాసును కేటాయించింది. గాజు గ్లాసు కామన్ సింబల్ కాకపోవడంతో నిబంధనల ప్రకారమే చేసినట్టు ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లు, రెబల్ అభ్యర్థులకు ఎన్నికల సంఘం గాజు గ్లాసును గుర్తుగా కేటాయించింది. ఇది రానున్న ఎన్నికల్లో కూటమి అభ్యర్థులకు, ముఖ్యంగా తెలుగుదేశం, బీజేపీ అభ్యర్థులు పోటీ చేసే నూట యాభై నాలుగు నియోజకవర్గాలపై ప్రభావం పడనుంది. ఎందుకంటే వీటిలో అత్యధిక నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లకు ఎన్నికల సంఘం గాజు గ్లాసు గుర్తు దక్కింది. ఇది ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉండడంతో జనసేన హైకోర్టును ఆశ్రయించింది. ఇతర అభ్యర్థులకు గాజు గ్లాసు కేటాయించవద్దని కోరుతూ పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. అటు తెలుగుదేశం కూడా అనుబంధ పిటిషన్ దాఖలు చేసింది. ఈ విషయంపై ఇరవై నాలుగు గంటల్లో నిర్ణయం తీసుకుంటామని ఎన్నికల సంఘం తరపు న్యాయవాది చెప్పడంతో విచారణ బుధవారానికి వాయిదా పడింది. గాజు గ్లాసు ఇది జనసేన పార్టీ గుర్తు. ఈ గుర్తుపై ఓటేస్తే సహజంగా జనసేన గెలవాలి, అంటే కూటమి అభ్యర్థి గెలవాలి. కానీ ఎన్నికల్లో చాలా చోట్ల జనం గాజు గ్లాసుకు ఓటేస్తే కూటమి ఓడిపోతుంది. అదేంటి అంటారా? అదే తమాషా. జనసేన పోటీలో లేని చోట్ల గాజు గ్లాసు గుర్తును ఇండిపెండెంట్లకు ఈసీ కేటాయించింది. అందువల్ల జనసేన పోటీలో లేని చోట, అంటే కూటమి తరపున టీడీపీనో బీజేపీనో పోటీలో ఉన్న చోట ఈవీఎంలో గాజు గ్లాసు కనిపిస్తుంది. అది అక్కడ ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి గుర్తయి ఉంటుంది. ఎవరైనా పొరపాటున పవన్ ఫ్యాన్స్ లేదా సాధారణ జనమో గాజు గ్లాసు పవన్ జనసేన గుర్తు కదా అని ఓటేస్తే అక్కడ కూటమి అభ్యర్థికి దెబ్బపడినట్టే. మరి ఇలా ఎలా జరిగింది అంటే జనసేన ఇంకా గుర్తింపు పొందిన పార్టీ కాదు. అందుకే ఆ సింబల్ను ఆ పార్టీ లేని చోట్ల ఫ్రీ సింబల్స్ జాబితాలో పెట్టారు. ఇదే ఇప్పుడు కూటమి కొంప ముంచబోతోంది. జనసేన పోటీలో లేని పలు శాసనసభ, లోక్సభ నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లకు ఎన్నికల సంఘం గాజు గ్లాసు గుర్తు కేటాయించింది. కూటమి అభ్యర్థులకు విజయావకాశాలు ఉన్న చాలా చోట్ల ఈ గాజు గ్లాసు గుర్తును ఇండిపెండెంట్లకు కేటాయించడంతో గందరగోళం నెలకొంది. యాభైకు పైగా శాసనసభ, లోక్సభ స్థానాల్లో ఇండిపెండెంట్లు చిన్న పార్టీల అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తు ఇచ్చారు. టీడీపీకి గెలిచే ఛాన్స్ కనిపిస్తున్న పలు చోట్ల స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తిచ్చారని ఆ పార్టీ నేతలు ఆందోళన చెందుతున్నారు.
అంతేకాదు, కూటమి రెబల్ అభ్యర్థులకు సైతం గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. విజయనగరం అసెంబ్లీ స్థానంలో టీడీపీ రెబల్ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే మీసాల గీత పోటీలో ఉన్నారు. ఇక్కడ ఆమెకు గాజు గ్లాస్ గుర్తొచ్చింది. అలాగే జగ్గంపేట నుంచి జనసేన రెబల్ అభ్యర్థి పి సూర్యచంద్రకు గాజు గ్లాస్ గుర్తిచ్చారు. ఈ రెండు చోట్ల టీడీపీకి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తోంది. గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. గ్లాస్ అంటే సైజ్ కాదు, సైన్యం. ఇది పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో డైలాగ్. కానీ రియల్ పొలిటికల్ జర్నీలో గాజు గ్లాస్ ఎవరి సొత్తు కాదు, ఎక్కడైనా ఎవరైనా వాడుకోవచ్చని గుర్తుంచుకో అంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు ఏపీలో కూటమికి గ్లాస్ అటాక్ వచ్చేలా ఉంది. ఏపీ ఎన్నికల పర్వంలో నామినేషన్ల ఉపసంహరణ గడువు పూర్తయింది. దీంతో బరిలో ఉన్న ఇండిపెండెంట్ అభ్యర్థులకు రిటర్నింగ్ అధికారులు గుర్తులు కేటాయిస్తున్నారు. ఈ క్రమంలోనే జనసేన గుర్తుగా ఉన్న గాజు గ్లాస్ను పలుచోట్ల స్వతంత్ర అభ్యర్థులు కేటాయించారు. దీంతో కూటమి నేతల్లో టెన్షన్ మొదలైంది. ఎన్నికల సంఘం దగ్గర ఇప్పటికీ గాజు గ్లాస్ ఫ్రీ సింబల్ గా ఉంది. దీంతో ఇండిపెండెంట్ అభ్యర్థులకు రిటర్నింగ్ అధికారులు ఈ గుర్తు కేటాయించారు. ఫలితంగా జనసేన పోటీలో ఉన్న స్థానాల్లో ఈ గుర్తు జనసేన అభ్యర్థులకు ఉంటుంది. జనసేన పోటీలో లేని స్థానాలు అంటే టీడీపీ, బీజేపీ పార్టీలు పోటీ చేస్తున్న చోట్ల ఎవరైనా స్వతంత్రులు బరిలో ఉంటే రిటర్నింగ్ అధికారులు వారికి గ్లాసు గుర్తు కేటాయించే అవకాశం ఉంది.
ఎక్కడైతే కంటెస్ట్ చేయలేదో ఇరవై ఒక్క కాన్స్టిట్యుయెన్సీలు వాళ్ళు చేస్తున్నారు. మిగతా చోట దాదాపు నూట యాభై కాన్స్టిట్యుయెన్సీస్లో నూట యాభై నాలుగు అనుకుంటాను, అక్కడ ఈ గ్లాస్ ఫ్రీ సింబల్ అవుతుంది. ఫ్రీ సింబల్ అయింది కాబట్టి స్ట్రాటజిక్గానో మరి ప్లాన్డ్గానో ఇండిపెండెన్స్ ఈ సింబల్ని కోరుకున్నారు. నా నామినేషన్లు స్క్రూట్నీ అయిపోయి విత్డ్రాయల్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఆ కోరుకున్న అవకాశాన్ని ఉపయోగించుకొని యాభై ఐదు చోట్ల గ్లాస్ సింబల్ని చూజ్ చేసుకున్నారు.
ఏపీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా పోటీ చేస్తున్నాయి. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో జనసేన ఇరవై ఒక్క స్థానాల్లోనూ, బీజేపీ పది అసెంబ్లీ స్థానాల్లోనూ పోటీ చేస్తూ ఉండగా మిగిలిన స్థానాల్లో టీడీపీ పోటీ చేస్తుంది. ఇక లోక్సభ స్థానాల విషయంలో జనసేన రెండు, బీజేపీ ఆరు స్థానాల్లో పోటీ చేస్తుండగా మిగిలిన పదిహేడు స్థానాల్లో టీడీపీ బరిలో ఉంది. నామినేషన్ల ఉపసంహరణకు గడువు ముగియడంతో ఇండిపెండెంట్ అభ్యర్థులకు గుర్తుల కేటాయింపు జరుగుతోంది. జనసేన పార్టీ గుర్తు గాజు గ్లాసు ఫ్రీ సింబల్ జాబితాలో ఉండడంతో కూటమి అభ్యర్థులకు ఊహించినట్టే షాక్ తగులుతోంది. జనసేన పోటీ చేస్తున్న స్థానాల్లో కాకుండా ఇతర స్థానాల్లో ఇండిపెండెంట్లకు గాజు గ్లాసు కేటాయించవచ్చు. అందులో భాగంగానే జనసేన పోటీలో లేని స్థానాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులకు ఎన్నికల సంఘం గాజు గ్లాసు కేటాయించింది. ఏ పార్టీకైనా సింబల్ ఊపిరితో సమానం. కార్యకర్తలు, అభిమానులు, సానుభూతి పరుల్లో ఎన్నికలెప్పుడొచ్చినా కళ్ల ముందు మెదులుతుంది పార్టీ గుర్తు. బ్లైండ్ గా ఫిక్స్ అయిపోతారు హార్డ్ కోర్ ఫ్యాన్స్. పోలింగ్ బూత్లోకి వెళ్లగానే టక్కున అదే కనిపిస్తుంది. ఏ పార్టీలోనైనా ఇదే సిచ్యువేషన్. కానీ ఇప్పుడు జనసేన విచిత్ర పరిస్థితి ఎదుర్కొంటోంది. ఇన్నాళ్లు ప్రచారం చేసుకున్న గాజు గ్లాసు గుర్తు ఫ్రీ సింబల్స్ జాబితాలో ఉండడంతో దడ మొదలైంది. కూటమిలోని మిగతా రెండు పార్టీలకు ఇంతే. జనసేన పోటీ చేసే స్థానాల్లో ఎలాగూ పెద్దగా టెన్షన్ లేదు. ఎటొచ్చి కూటమి పోటీ చేసే స్థానాల్లోనే కలవరం. స్వతంత్రులకు ఇక్కడ గాజు గ్లాసు గుర్తు కేటాయిస్తోంది ఈసీ.
ఇదే టీడీపీ బీజేపీలకు కంగారు పుట్టే అంశం. ఈ స్థానాల్లో జనసేన పోటీలో ఉండదు. కానీ గాజు గ్లాస్ మాత్రం ఈవీఎంలో మిలమిలా మెరుస్తూ కనిపిస్తుంది. కన్ఫ్యూజన్లో ఓటర్లు ఆ సింబల్పై నొక్కే ప్రమాదం లేకపోలేదు. ఇప్పుడిదే టీడీపీ బీజేపీ అభ్యర్థుల్ని భయపెడుతోంది. బయట ఎంత ప్రచారం చేసినా లోపలకు వెళ్లాక ఓటర్లు కన్ఫ్యూజ్ అయితే అసలుకే ఎసరు వస్తుందని తెగ టెన్షన్ పడుతున్నారు. పొత్తులో ఓట్ల బదలాయింపే కీలకం. ఓట్ షేరింగే మెయిన్. మూడు పార్టీల్లో ఎవరు పోటీ చేసినా ఓట్ల బదలాయింపు జరగాల్సిందే. అలా అయితే కూటమి అభ్యర్థులకు విజయ అవకాశాలుంటాయి. ఓట్ షేరింగ్లో ఎక్కడ తేడా కొట్టినా రిజల్ట్పై ఎఫెక్ట్ పడుతుంది. ఆశించిన ఫలితంపై ఆశలు ఆవిరైపోతాయి. అందుకే మొదటి నుంచి ఓట్ల బదలాయింపుపై కూటమి దృష్టి పెట్టింది. ఇందుకోసం ప్రత్యేక వ్యూహాలు రచించింది. నియోజకవర్గాల్లో అసమ్మతులు, అసంతృప్తులు లేకుండా జాగ్రత్తలు తీసుకుంది. నయానో భయానో ఒప్పించి దారిలోకి తెచ్చుకుంది. అయినా సరే కొన్ని నియోజకవర్గాల్లో రెబల్స్ బెడదా తగ్గలేదు. నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగిసిన తర్వాత కూడా పలు సెగ్మెంట్లలో కూటమి అభ్యర్థులు రేసులో ఉన్నారు. ఇది ఏ పార్టీలోనైనా కామన్. కానీ ఇప్పుడు చిక్కులు తెచ్చిందంతా ఫ్రీ సింబల్. ఈ నిర్ణయమే మూడు పార్టీలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. గత ఏడాది తెలంగాణ ఎన్నికల్లో కూడా జనసేన పోటీ చేసిన ఎనిమిది స్థానాల్లోనే గాజు గ్లాసు గుర్తుని ఈసీ కేటాయించింది. మిగిలిన స్థానాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులకు ఆ సింబల్ అలాట్ చేసింది. ఇక బీజేపీతో పొత్తు పెట్టుకుని జనసేన ఎనిమిది స్థానాల్లో పోటీ చేసింది. ఇక్కడ జనసేన ప్రభావం అంతగా లేదు. సో బీజేపీకి ఎలాంటి నష్టం జరగలేదు. అదే ఏపీలో అయితే పరిస్థితి వేరు. చాలా నియోజకవర్గాల్లో ఫ్రీ సింబల్ ప్రభావం చూపే అవకాశం ఉంది. రాష్ట్రమంతా జనసేన ఎంతో కొంత ఓటు బ్యాంక్ కలిగి ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో మంచి పట్టుంటే మరికొన్ని నియోజకవర్గాల్లో కూటమికి కలిసొచ్చే స్థాయిలో ఉంది. ఇలాంటి సమయంలో అన్ని నియోజకవర్గాల్లో గాజు గ్లాసు ఉండడం కూటమిని ట్రబుల్స్ లోకి నెట్టేస్తోంది. స్వతంత్రులు బుజ్జగించడానికి కూడా కూటమికి ఛాన్స్ లేదు. ఎందుకంటే నామినేషన్ల గడువు ముగిసిపోయింది. బరిలో ఉన్నా ఒప్పించే ప్రయత్నం చేసినా వారు వింటారో లేదో తెలీదు. రెబల్స్ ఉన్న చోట్ల పరిస్థితి చెప్పనక్కర్లేదు. అటు వైసీపీ కూడా ఫ్రీ సింబల్ను ఒక అవకాశంగా మలుచుకోవచ్చు. స్వతంత్రులను ఒప్పించో ఒత్తిడి తెచ్చో గాజు గ్లాస్ గుర్తు అడగమని వారికి చెప్పే అవకాశం ఉంది. ఇక ఇప్పుడు రేసులో ఉన్న స్వతంత్రులపైనే అందరి దృష్టి పడింది. ఎన్నికల్లో ఇప్పటిదాకా వ్యూహాలు ప్రతివ్యూహాలు ఒక ఎత్తు. ఇప్పుడు ఈ సింబల్ సమస్యను ఎవరెలా ట్యాకిల్ చేస్తారనేది కీలకంగా మారనుందనే చర్చ కూడా జరుగుతుంది. ఇప్పుడు ఎవరి రాజకీయ వ్యూహం వర్కౌట్ అవుతుందనేది చూడాల్సి ఉంది. కూటమికి హైకోర్టులో ఊరట దక్కుతుందా లేదా అనేది తేలాల్సి ఉంది.